Nikhil Maliyakkal ప్రస్తుతం కవర్ సాంగ్స్తో పాటు మూవీస్ కూడా చేస్తూ బిజీగా ఉన్నారు. అయితే నిఖిల్, నయని పావని కలిసి చేసిన పట్టు పట్టు చీర అనే కవర్ సాంగ్ రీసెంట్గా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ఈ సాంగ్కి ఆడియన్స్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే నిఖిల్ అప్పుడప్పుడు షోస్లో కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. అలా ఒక షోలో పార్టిసిపేట్ చేస్తుండగా మీకు నచ్చంది ఏదైనా ఈ మంటల్లో వేసి కాల్ చేయండి అంటూ యాంకర్ చెప్తారు. అప్పుడు నిఖిల్ ప్రేమ పోస్టర్ను పట్టుకొని నేను ఒకరితో ప్రేమలో ఉన్నప్పుడు చాలా మోసపోయాను, నన్ను నమ్మించి మోసం చేశారు, మీ పక్కన ఎవరుండాలో జాగ్రత్తగా ఆలోచించి చూస్ చేసుకోండి, ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి అంటూ చెప్పుకొచ్చారు నిఖిల్. ఈ మాటలు విన్న నిఖిల్ కావ్య ఫ్యాన్స్ మాత్రం నిఖిల్ ఓపెన్ అప్ అయ్యాడు, కావ్యనే తనను మోసం చేసిందని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే కావ్య కూడా షోస్లో పార్టిసిపేట్ చేస్తుంటారు. అలా ఒక షోలో కావ్య ప్రేమ లేఖనైతే రాశారు. అందులో నువ్వెలా ఉన్నా ఎక్కడున్నా నిన్ను చూసిన క్షణం నుంచి నీ గురించే ఆలోచిస్తున్నా, ఎందుకు ఇలా జరిగిందో తెలియదు కానీ మిస్సింగ్ you అంటూ చాలా ఎమోషనల్గా ఒక లెటర్ అయితే రాశారు కావ్య. ఆ షో చూసిన చాలామంది కావ్య ఇంకా నిఖిల్ని లవ్ చేస్తుందని, తన మనసులో ఇంకా నిఖిలే ఉన్నాడని, వీళ్ళు మళ్ళీ కలవాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరు నిఖిల్కి సపోర్ట్ చేస్తారో కావ్యకి సపోర్ట్ చేస్తారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.